నువ్వు వాడేసి అంతా నీ నువ్వేం చదువుతావు, వాడేం చదువుతాను రా. ఆ అమ్మాయి ఎంత ఉంటుందా, ఇంత ఉంటుందా?
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఊకంటే ఇన్స్టాగ్రామ్లో మా ఊరికి ఊకంటే
ఏంటి ఏంటి లిప్ మూమెంట్ ఇస్తున్నావేంటి? ఏంటి
తర్వాత తప్పు చేసి నిన్ను కొడతారా? మీ పోరి చెప్పిందా? ఏమని చేస్తున్నట్టు వాడు?
I love you ఊకంటే వస్తావా అని
మరి కట్న కానుకలు ఏమిద్దాం అనుకుంటున్నారు? ఆవిడే బతుకు.
ఎవరు అన్నారంట. నీ ఫస్ట్ ఏమో అమ్మాయి వయసులో కొంచెం అంతా లైట్గా వచ్చిందంట. ఆ దోస్త్ ఏమో ఏం చేస్తున్నావు అన్నదంట. అయితే ఏం చేసినా ఇంకా అబ్బాయి వయసు కొట్టకాల ఎవరు అన్నారంట. ఎవరంటే నువ్వు గుర్తుపట్టలేదు, నువ్వు హాయ్ అని పెట్టు, నాకు I love you పెట్టావు అన్నాడంట. అనగానే ఇంకేమంటే ఫోన్ కాల్ చేసిందంట. ఊకంటే ఫోన్ చేసి ఎందుకు I love పెట్టు, నేను కూడా I love చేస్తా అన్నదట. నేను సారీ మా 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 దోస్త్ అనుకొని పెట్టి అంటే అస్సలు ఇడలేదంట. ఊకంటే ఫోన్ కొడుతున్నట.
అన్నా నాకు I love you చెప్పిందని
అది చెప్పింది కదరా, మళ్ళీ సమాధానం చెప్పి మళ్ళీ చేయకుండా ఉంటే సరిపోద్ది కదా.
సంపుతాడా రే.
వద్దులే సంపదలే కానీ
పోరు నా నాకు పెట్టింది పెట్టిందిరా.
ఆ పోరికి ఫోన్ చేయి, మరి మాట్లాడదాం పోరికి. ఫోన్ చేయి. అంతేనా?
అంతే ఫోన్ చేయను.
తర్వాత తప్పు చేసి నిన్ను కొడతారా?
అలా చూసుకుందాం అన్న, చూద్దాం.
ఎవరిని చూసుకుందాం
అన్న? సారీ అన్న, చూద్దాం.
మరి ఈ లంగా పంచాయతీ లంగా ఎవరు నువ్వు వాడేసి అంతా నీ నువ్వేం చదువుతావు, వాడేం చదువుతాను రా. ఆ అమ్మాయి ఎంత ఉంటుందా, ఇంత ఉంటుందా?
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
నా వీడికి వస్తుంది,
వీడికి వస్తుంది. నీ ట్రూ లవ్ అంటావు. సెవెంత్ క్లాస్ ట్రూ లవ్ ఏందిరా
అన్న? ఏ ఏ ఏజ్ అయితే ఏందన్నా, లవ్వా కదా అన్న?
లవ్ కేజీ మళ్ళీ వాడు లవ్ చేస్తున్నా అంటాను, మరి ఏం చేద్దాం
అంతా అన్నా? ఆన్ పోరు నా చేసుకోవాలన్నా.
వాడి పోరు లేదంటారా నీ అప్పు?
పోరు నాకు మెసేజ్ పెట్టిందిరా.
అరే ఫస్ట్ ఈ షో ఏందని ఈడ సూటు బోట్ వేసుకొని ఏంద్రా నీ షో ఏందిరా?
ఆగురే.
వారి నవ్వకరే, ఒక్కటే మూతి మీద గుద్దిననుకో పండ్లు ఊసిపోయి కింద పడతాయి. ఒక్కటే మూతి మీద గుద్దిననుకో పండ్లు ఊసిపోయి కింద పడతాయి.
వద్దులే వద్దులే. అవు ఇప్పుడు ఏందిరా, ఇప్పుడు ఇప్పుడు నువ్వు ఫోన్ లవ్ చేయి చేయనని చెప్పురా. ఏందిరా
అన్న ఫోన్ నాకు I love you చెప్పింది అన్న.
వాళ్ళ ఫ్రెండ్
చెప్తే మరి చెప్పరా? అదే అది చెప్పలేదారా ఫస్ట్ వద్దని
చెప్పిందంట కదరా. మరి చెప్పినప్పుడు నువ్వు ఎట్ట చేస్తున్నావు మరి?
సారీ అని చెప్తే
I love you పెట్టింది అన్న అమ్మాయి అని చేస్తున్నాను.
మీకేమైనా సిగ్గున్నదా రా కొంచెం అన్నా? కడుపుకు అన్నం తింటానావా పిండ తింటానావా?
మరి ఇప్పుడు చెప్పింది కదరా, చెప్పిన చేయనని చెప్పురా. మళ్ళీ వాడికి ఎందుకు, వాడి పోరితే నీ జోలు ఎందుకు? ఇప్పుడు నీ పోరి దగ్గర పడితే వాడు ఊరుకుంటా ఊరుకుంటావా?
ఊరుకోనా.
మరి వాడు కూడా అంతే కదరా. అదే ట్రూ లవ్ అంట వాడు సెవెంత్ క్లాస్ లవ్ వాడిది. నువ్వు ఎయిత్ క్లాస్, నీ ఎయిత్ క్లాస్ పిల్లలు ఉంటారు చూడు.
ఇప్పుడు అయిపోయింది అన్న, సెవెంత్ అయిపోయింది, ఎయిత్లో పడ్డా.
అయిపోయింది అయిపోయింది, ఎయిత్ కూడా అయిపోయింది, ఆ పిల్లలు కూడా అయిపోయింది. ఏంది మరి చెప్పు? ఏ తన్నులు తింటారు ఇద్దరు, తన్నులు తింటారు లేకపోతే మెలకొని కాంప్రమైజ్ అవుతారా మీరు ఇద్దరు?
ఏం కావన్నా.
కాంప్రమైజ్ అవ్వా? కాంప్రమైజ్ కాంప్రమైజ్ ఎందుకు కావరా? నీ లవరేం కాదు కదా, చెప్పింది కదా.
అన్న నాకు మెసేజ్ పెట్టింది అన్న, ఇద్దరం చాటింగ్ చేసుకుంటాం అన్న.
సరే మెసేజ్ వచ్చి చేస్తున్నారు వాడు, ఆ పిల్ల చేస్తున్నంటరా, ఆ పిల్ల నువ్వే తప్పు చేస్తున్నావు.
చాటింగ్ చేసిండ్రా, చాటింగ్ అని చేస్తున్నా నాతోని.
చాటింగ్ అంటే ఫస్ట్ వాళ్ళ దోస్త్ అని చేసిందంట
ఈ పిల్ల ఇటుతో చాటింగ్ చేస్తుందిరా.
అన్న. ఇవన్నీ అబద్ధాలు చెప్తున్నాను ఈ ప్లాట్నా.
ఓరే నువ్వు ఆగరా మయ్య, నువ్వు ఇట్రా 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 కమ్ కసే బాగు. రే నువ్వు శివగా నేను చెప్పురా,
ఎందుకమ్మా అంత కోపం? ఏం సాధిస్తావు దానివల్ల? రాక రాక ఓ తెలుగువాడు మన ఇంటికి వచ్చాడు, చక్కగా తెలుగులో మాట్లాడుకుంటూ.
నేను చెప్పండి, లేకపోతే ఇద్దరిని కొడతారు ఇది ఇప్పుడు.
హలో ఆడున్నావు? ఇప్పుడు చేసిండా? ఇప్పుడు వాని ఫోన్ నాకనే ఉంది, ఆడు నాకనే ఉండు. ఫస్ట్ నీకు ఆడే చేసిండా? ఫోన్ దేరా, ఫోన్ they. Hi అని హాయ్ అని పెట్టిండు ఫస్ట్.
ఇప్పుడు బేబీ అని పెట్టింది చూడరా ఫస్ట్ లాస్ట్ది.
బేబీ అని వాళ్ళకి పెట్టినావు, ఆనకెందుకు పెట్టినావు
ఏ ఆ పిల్ల ఫోన్ కట్ చేయ చేస్తుంది
ఇది ఫస్ట్ ఇది అంటున్నానా
హాయ్ బేబీ అని పెట్టిందిరా అన్న.
ఫస్ట్.
చూడనా అదే అబద్ధం అబద్ధం అన్న చెప్పు
రే సరే ఆ పిల్ల పెట్టలేదు ఏం పెట్టలేదు కానీ వాళ్ళ ఫ్రెండ్ కానీ పెట్టినట్టు పెట్టినట్టు కానీ నువ్వు డ్రాప్ అయిపో, వాళ్ళు లవ్ చేస్తున్నారు.
అన్న. తెలిసినాక కానీ హాయ్ బేబీ అని ఇప్పుడు పెట్టిందన్న.
అన్న? ఆ అకౌంట్ కాదని పెట్టిందంట, ఇప్పుడే అడిగినా అన్న.
అరే ఎన్నిసార్లు పెడతారా అకౌంట్ కాదని
నువ్వు ఆగరా, నువ్వు ఇట్రా నువ్వు ఇట్రా.
ఏంది అన్న సంపుతా నేనేది చెప్తున్నాను, ఏంది అన్న సంపుతా నేనేది చెప్తున్నానా?
సం మీ మీ పోరి లవ్ చేస్తున్నంట కదరా, వాడిని లవ్ చేస్తున్నా వాడికి భర్త ఇప్పుడు పెట్టింది మీ మెసేజ్ పెట్టింది కదా మీ పోరి.
పెట్టిందన్నా అన్న. పెడితే వీడు ఆ మంచిగా సారీ అని చెప్పిందంట. వీడు ఇంకా మూసుకున్న వాళ్ళుగా I love అని పెట్టిందంట. ఇంకా ఆమె ఎవరు అనుకొని మళ్ళీ అబ్బాయి బ్యాచ్ కూడా చేస్తున్నారు, ఇంకా అట్లనే చేస్తుందంట, చాటింగ్ చేస్తుందంట. చాటింగ్ చేసుకుంటా
ఓకే రా తమ్ముడు, ఈ సారీ చెప్పి కాల్ చేయనని చెప్పి మళ్ళీ పో చెప్పురా. రే రే నువ్వు వాడి జోలు పోవాకంగా
మాకు నమ్మకం లేదు దొరా, ఏం అనుకోకు.
దొరకడి అన్న బయట.
దొరికేదండి ఇప్పుడు చెప్పినా కదరా, ఇంక చేయలే మీ నీ పిల్ల.
ఆ జన అన్న అన్నా ఆడు సైకినాడు, అంత అసలుకి ఆనంత సైకో లేడన్న దేశం వల్ల.
ఎందుకురా
ఇప్పుడు బయట నీ ముందర బాగానే చెప్తారన్న, బయటికో గీంచి గాడికి పోగానే చార్జ్ చేస్తాడు, అంత సైకోడాడు
చేస్తావారా?
అన్న. ఆ పోరు నా లవర్ అన్న అంతే.
అన్న. మళ్ళీ లవరైందన్న ఇంత
హే ఇప్పుడు కానీ పెడుతుంది చూడరా, అదిరా ఆన్లైన్లోనే ఉంది అన్నా. వీడు నువ్వున్నావు అని మీ మీకు వస్తున్నా అన్న, నాకు కానీ వస్తారు మరి, నేను పిలుచుకోలేక నాన్న.
ఎవడు వస్తారా? పిలు పిలు
పిలుస్తానా?
ఇంత దమ్ముంటే పిలుచుకోరారా.
పిలు పిలు, ఎవడో పిలు మాట్లాడు. తప్పు చేసి కూడా ఏందిరా? పిల్ల నా కొడుకులు పిల్ల నా కొడుకులు లక్కాలుండరా?
పోరు హలో బాయ్, ఇద్దరు మీదికి వస్తారు బాయ్, రా బాయ్ రా.
ఎవరురా ఎవరు రమ్మను, ఇక్కడే ఉన్నా స్కూల్ గేట్ కాడ రమ్మను.
స్కూల్ కాడ రమ్మను.
ఎవరు చంపే వాళ్ళు రమ్మను, రమ్మను రమ్మను.
రా. ఇద్దరు కలిసి వస్తారు మరి మీదికి రమ్మన్నా.
రమ్మని రా, మీ చూసుకున్నారు రమ్మను. ఆడ
వస్తారు అవురా వస్తారు.
మీ బాయిలు అంటే మా మరి ఈడ కూడా మరి బాయిలు ఎవడో సరే పిలుచుకుందాం.
పిలిపించుకుందాం కానీ సరే
ఒక దిగుతుంది.
రమ్మను రమ్మను రమ్మను. వీళ్ళు పటాన్ చెరువులు రా. వీడు ధూల్పేట సత్తి, వీడేమో యాదగిరి.
ఇంత ఇలా నువ్వేందన్నా మా మాదిరి జోక్ మాట్లాడకనా?
జోక్ కాదురా మరి ఏందిరా నువ్వు ఏం లవ్ చేస్తున్నావు? వాడు పిల్లని లవ్ చేస్తున్నావు, ఆ పిల్ల ఎంత ఉంటుందారా? ఎంత ఉంటుందా? నీకెంత ఉంటుంది? నీకెంత ఉంటుందిరా?
నాకు ఇట్లా ఇంత వస్తుందన్నా.
నీకెంత వస్తుంది? ఎట్ట పరిచయం రా?
వస్తుందనా?
నీకు ఈడికి వస్తుందా? నీకు ఎట్ట పరిచయం రా పిల్ల?
స్కూల్ డే నుంచి అంటే చిన్నప్పటి నుంచి.
స్కూల్ డేస్ నుంచా? చిన్నప్పటి నుంచి. నీకురా? నీకు?
నాకు మొన్న మొన్ననే అన్న.
మొన్న మొన్ననే.
ఇన్స్టాలో ఫ్రెండ్ అయింది, హాయ్ అని పెట్టినా.
ఇన్స్టా
అన్న ఈ నిమిషాల పెడితే ఇట్లా చార్జ్ చేసుకోవాలి. I love you.
నేను అంటున్నాగా నాది పెట్టిన ఫస్ట్ హాయ్ అన్న, హాయ్ అన్నాక I love you అవి పెట్టింది. సరే అమ్మాయి అని పెట్టింది. మాట అయినాక కానీ మళ్ళీ హాయ్ బేబీ అని ఎందుకు పెట్టాలన్నా?
ఇప్పుడు
రమ్మని వస్తున్నారు అన్న కదా, రమ్మని పో మీ బాయలని.
ఏయ్ నువ్వు సంపద్దు పంపొద్దులే కానీ నేను చెప్తా, ఈయన ఒక మాట విను. ఇద్దరు తప్పుందిలే కానీ అరే నువ్వు ఆ పిల్లలు మెసేజ్ చేయకాకు సరే? ఆ పిల్ల మెసేజ్ చేస్తే ఇటు తీసుకురా, నేను మాట్లాడతా, మీరు దన్నుకోవద్దు ఏరా సరేనా?
మాకు నమ్మకం లేదు దొరా, ఏం అనుకోకు.
ఏం వద్దు
ఆనా ఆడ అస్సలు మాడనా
మాట ఎంత లేరా ఏనోరా?
నా ఫోన్ పెట్టింది అన్న.
చూసినావా అన్న నీ ముందే అన్న ఇట్లా.
ఏయ్ పోర్లే లోడాగాలేదురా, చెప్పింది ఏనంట్రా ఊకునాయాలా? ఏయ్ నువ్వు కూడా ఎంత అయినా ఏంది ఇప్పుడు నువ్వు ఇప్పుడు మీ ఇద్దరు కొట్టుకోవాలి, నేను సమర్థించాలి ఇప్పుడు.
గట్లనేందన్నా మరి ఊకంటే చార్జ్ చేస్తున్నాను
మరి ఇంకేంది మరి చెప్పినా కానీ వాడు చేయలేరా? చేయలేరా ఇంకా చెప్పినాగా చేయలే సరేనా? ఓకేనా?
మరి నాకు చెప్పానా? నా నాకు చెప్తా మరి నేను డీల్ అవుతానా?
ఏయ్ నువ్వే సరేనా? చేయకాకుండా
సరే అన్న. ఆ ఫోన్ నాకు చేస్తే ఎట్లా మరి?
ఆ పోరు చేస్తే నా కాడ తీసుకురా, నేను సెటిల్మెంట్ చేస్తా, ఇద్దరికి ఎవరికి కాకుండా.
సరే అన్న, ఆ ఫోన్ నాకు మెసేజ్ చేస్తే
ఏయ్ సీరియస్ చదువుతానా? రా సీరియస్ సీరియస్ చదువుతా. ఆ పిల్లలు అవడాకలేదు ఏం లేదు కానీ మెసేజ్ చేయట్లేదు చేయట్లా, నువ్వు కాము మర్చిపో. రేయ్ నేను చేస్తే తీసుకోరా సరేనా?
చేస్తాను, నీకు ఆర్డర్ చేస్తానా?
మెలకుండా పో సరేనా?
చేస్తాను, నీకు ఆర్డర్ చేస్తా.
నాగ తీసుకురా, నేను కొట్టుకోనా?
సరే.
ఏ నువ్వు పో.